ఒక ప్రధానమైన స్ట్రగుల్ ఏంటంటే ఆ పెద్ద కుటుంబంకి పోకూడదు, అది పెద్ద కుటుంబం, ఆ పెద్ద కుటుంబానికి పోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒరిజినల్గా చెప్పాలంటే ఆడపడుచులు వదిన తగాద అది, దాంట్లో క్రైమ్ని ఇన్వాల్వ్ చేశారంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ కూడా వీళ్ళిద్దరిది పెత్తనం, వదిన గారింటి మీద పెత్తనం కావాలని కోరుకుంటున్నారు ఈ ఆడపడుచులు ఇద్దరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ సొంత ఆడపడుచు, ఇంకొక ఆడపడుచు అయ్యి ఆవిడ, అంతే కదా.
హ్మ్. హ్మ్.
సునీత సొంతం అవదు కదా, ఆడపడుచు వరస అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ ఆడపడుచులు అంతకుముందు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు డబ్బులు తింటా ఉండేవాళ్ళు భారీగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సునీత డబ్బులు తినేది, ఈవిడ డబ్బులు తినేది, ఖర్చు పెట్టుకునేవాళ్ళు. వీళ్ళు ఏమన్నా ఎప్పుడన్నా సినిమాల్లో చూపెట్టినట్టు చెమటలు వచ్చి డబ్బులు సంపాదించింది ఎప్పుడన్నా చూసామా? ఏ బిజినెస్ అన్నా చేయడం చూసామా?
హ్మ్.
సునీత కానీ, ఈవెన్ కానీ, షర్మిల కానీ.
హ్మ్. లేదు. హ్మ్.
పోనీ వాళ్ళ భర్తలు అద్భుతమైన బిజినెస్ చేయడం ఏదైనా చూసాం? ఇదిగో ఈ సంస్థ వీళ్ళది, ఈ సంస్థ వీళ్ళదని ఏమైనా ఉందా?
హ్మ్. హ్మ్.
బట్ జగన్మోహన్ రెడ్డి బిజినెస్ చేసుకుంటూ ఎదిగాడు.
హ్మ్.
తను రాజకీయాల్లోకి రాకముందు బిజినెస్ మ్యాన్, అంతే కదా.
హ్మ్. హ్మ్.
సినిమా థియేటర్లు ఉన్నాయి, తర్వాత నా షాపింగ్ మాల్స్ ఉన్నాయి, గనులు ఉన్నాయి, ఇట్లాంటి బిజినెస్లు చేసుకుని సంపాదించుకున్నాడు తను.
హ్మ్. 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 హ్మ్.
అట్లా సంపాదించుకోకుండా తండ్రి సంపాదనని ఖర్చు పెట్టుకునేవాళ్ళు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళ భర్తలు కూడా వీళ్ళ మీద డిపెండ్ అయ్యి ఖర్చు పెట్టుకునే బ్యాచ్ని.
అవును. హ్మ్.
వీళ్ళు ఆ మీద ఆ ఇంటి మీద పడి తింటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఏమైపోయింది, రాజశేఖర రెడ్డి మరణం తర్వాత అలా తినడానికి అవకాశం కుదరదు.
అవును. హ్మ్.